చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, కానీ ఒక మంచి పుస్తకం కొనుక్కో అన్నాడట ఒక ఆయన. పుస్తకం విలువ తెలిసిన వాళ్ళే ఆ మాటలు అనగలరు. పుస్తకం విలువ తెలిసిన వాళ్ళే ఆ మాటలు అర్థం చేసుకొని అంగీకరించగలరు. ఈ మోడర్న్ జనరేషన్లో బుక్స్ చదివే వారి సంఖ్య రోజురోజుకు తగ్గిపోతుంది. మొబైల్ ఫోన్లు, ల్యాప్టాప్లు వాడే వారి సంఖ్య రోజురోజుకు పెరిగిపోతుంది. పుస్తకాలు చదివే డిసిప్లిన్ చాలామంది పక్కన పెట్టేస్తున్నారు. సోషల్ మీడియాలో వీడియోలు చూస్తూ ఎంత టైం అయినా కూర్చోవడం కామన్ ఇప్పుడు. అందుకే ఇప్పటి జనరేషన్లో వారికి జనరల్ నాలెడ్జ్ తక్కువ, సామాజిక విషయాలపై అవగాహన కూడా తక్కువ.
హలో,
ముందు తరాల గూర్చిన చరిత్ర తెలియదు, ఇప్పుడున్న తరంలో ఎలా ఉండాలో తెలియదు.
ఏ రోడ్ మీద ఉన్నాను.
పుస్తకం తెరిచి చదవడం, అక్షరాల సేద్యం చేయడం అనే మంచి క్రమశిక్షణ రోజురోజుకు దిగజారిపోతుంది.
గట్టి చదువు గట్టిగా.
అంతెందుకు, రోజూ చదివే న్యూస్ పేపర్ కూడా ఇప్పుడు చాలామంది మొబైల్ ఫోన్లో చదువుతున్నారు. అసలు పుస్తకాలు ఎందుకు చదవాలి? ఎందుకంటే పుస్తకాలు చదివితే మన మైండ్ చాలా షార్ప్ అవుతుంది, ఆలోచన సామర్థ్యం రోజురోజుకు పెరుగుతుంది. ఒక విషయంపై వివిధ రకాల అభిప్రాయాలు ఎలా ఉంటాయో మనకు అర్థమవుతుంది. బుక్స్ చదివితే మనకు తెలియని విషయాలు తెలుస్తాయి, మనం ప్రాక్టీస్ చేస్తున్న విషయాలపై అవగాహన కూడా కలుగుతుంది. గుడ్డిగా ఏది పడితే అది నమ్మే తత్వం నుండి చదివి పరిశోధించి నమ్మే నాలెడ్జ్ లభిస్తుంది. నువ్వు ఒంటరిగా ఉన్నావా? పుస్తకం చదువు. ఒక ఆయన అంటాడు, పుస్తకం చదువుతున్నప్పుడు నువ్వు ఒంటరివి కాదు. మన శరీరం హెల్దీగా ఉండాలంటే వ్యాయామం, ఎక్సర్సైజ్ ఎంత అవసరమో అలాగే మన మైండ్ హెల్దీగా ఉండాలంటే చదవడం అంతే అవసరం అని ఇంకొక ఆయన చెబుతాడు. ఈ బుక్స్, కిండిల్ బుక్స్ అని డిఫరెంట్ గ్యాడ్జెట్స్లో పుస్తకాలు చదివే జనరేషన్లో మనమున్న హార్డ్ కాపీ పుస్తకం పట్టుకొని చదివితే ఉండే మజా అది వేరే లెవెల్. చివరిగా ఒక విషయం, పుస్తకం చాలా పవర్ఫుల్ కాబట్టే ప్రతి మతానికి ఒక పుస్తకం ఉంటుంది. పుస్తకం చాలా పవర్ఫుల్ కాబట్టే దేశానికి కూడా ఒక పుస్తకం ఉంటుంది. దాన్నే మనం రాజ్యాంగం అంటాం. పర్సనల్గా నాలెడ్జ్లో ఎదగాలన్నా